జెమినీ వారి తెలుగు చిత్రం 'ఆడబ్రతుకు' విడుదలై అరవై ఏళ్లయింది. పంతొమ్మిది వందల అరవై ఐదు నవంబర్ పన్నెండున విడుదలైంది. నందమూరి తారక రామారావు, devika నాయక నాయికలు. ఈ చిత్రంలోని హృదయ విదారక భూకంప సన్నివేశాలు కంటతడి పెట్టిస్తాయి. ఈ చిత్రం మహిళలను విశేషంగా ఆకట్టుకుంది. ఈ చిత్రంలో ఎస్వి రంగారావు, కాంతారావు, ముక్కామల పద్మనాభం, అల్లు రామలింగయ్య, రాజనాల సత్యనారాయణ, మహంకాళి వెంకయ్య, గీతాంజలి, ఎంవి రాజమ్మ, పుష్పవల్లి, ఋష్యేంద్రమణి, మాస్టర్ ఫరీదా ముఖ్య తారాగణం. వేదాంతం రాఘవయ్య దర్శకత్వంలో ఎస్ఎస్ వాసన్ నిర్మించారు. సంభాషణలు ఆచార్య aatreya, పాటలు aatreya, c.narayanareddy, సంగీతం విశ్వనాథన్ రామమూర్తి, ఎడిటింగ్ ఉమానాథ్, ఛాయాగ్రహణం ఎల్లప్ప. ఈ చిత్రం ఘన విజయం సాధించింది. పదకొండు కేంద్రాలైన విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం, రాజమండ్రి, నెల్లూరు, కాకినాడ, తెనాలి, విజయనగరం, భీమవరం, తణుకు వంద రోజుల సెంటర్లు. పంతొమ్మిది వందల అరవై ఆరు ఫిబ్రవరి పంతొమ్మిదిన విజయవాడ శ్రీ లక్ష్మీ టాకీస్లో శతదిన సంబరాలు కనువిందుగా జరిగాయి. కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ అధ్యక్షత వహించారు. ఎస్వి రంగారావు సతీమణి లీలావతి ప్రత్యేక అతిథిగా పాల్గొన్నారు. నటీనటులకు, సాంకేతిక నిపుణులకు జ్ఞాపికలు అందజేశారు. మిక్కిలినేని, బందా కనకలింగేశ్వరరావు, నిర్మాత, దర్శకుడు, థియేటర్ అధిపతులు బహుమతులు స్వీకరించారు.